Welcome to I S R nine news. వైఎస్ఆర్సీపీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందని, కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు ఇస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు అంబటి రాంబాబు అన్నారు. ఆదివారం రాజుపాలెం మండల వీరమ్మ కాలనీకి చెందిన పదహారు కుటుంబాలు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో అంబటి సమక్షంలో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. స్వయంగా మంత్రి అంబటి వైఎస్ఆర్సీపీ కండువాలు కప్పి వారందరినీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక నాయకులతో కలిసి సమన్వయం చేసుకుని రానున్న ఎన్నికల్లో పార్టీ గెలుపుకు కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో గుంటూరు ఏఎంసీ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ, నియోజకవర్గ నాయకులు పకాల సూరిబాబు, మండల కన్వీనర్ ఏపూరు శ్రీనివాసరావు, జెడ్పీటీసీ సభ్యురాలు దొంతిరెడ్డి సునీతారెడ్డి, బాసులింగారెడ్డి, మరి సుబ్బారెడ్డి, అలాగే తేలుకుట్ల చంద్రమౌళి, వీరమ్మ కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
సీతారాములు గారు కొక్కుల, కొట్టారి కోటేశ్వరరావు గారు, నరసింహారావు గారు,
మీరు చూడండి,
దొగ్గుల నరసింహారావు గారు, నల్లమేకల తిరుపతిరావు గారు, చెవుల రమేష్ గారు, కొండే నరసింహారావు గారు, కొండా నరసింహారావు గారు, నల్లమేకల బ్రహ్మయ్య గారు, బ్రహ్మయ్య గారు రండి. ముడముల వెంకటేశ్వరరావు గారు, సూర్యపల్లి పెద్ద వెంకటేశ్వర గారు, తుమ్మల సూర్యపల్లి.
మొత్తం ఎంతమంది?
మొత్తం పదహారు మంది అన్న. మన ఏలియా కొద్దిగా వెనక్కు, కడిగి వెనక్కి.
ఓకే.
ఇస్తున్నాను రెడీ. అబ్బాయి అందరికి టీ అబ్బాయి.